హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో నేను పప్పుచారు పెట్టాను ఫ్రెండ్స్. నా స్టైల్లో నేను ఎలా పెట్టాను ఇప్పుడు మీకు వీడియోలో చూపించేస్తాను ఫ్రెండ్స్. ముందుగా నేనైతే పప్పు ముందుగా నానబెట్టుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత చింతపండు రసం కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. కూరగాయలు కూడా కట్ చేసుకొని బాగా శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని డబరా లాంటిది, ఎడల్పు డబరా లాంటిది పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తాలింపులు, కరివేపాకు వేసుకొని బాగా వేసుకోక ఇంగువ కూడా వేసుకున్నానండి. తర్వాత ఒక 2-3 టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటాలు బాగా మగ్గిపోయాక మనం పప్పుచారులోకి ముక్కలు వేసుకున్నాను ఫ్రెండ్స్. అందులో ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలపాలి. కలిపాక మూత పెట్టుకుంటే ముక్కలన్నీ బే మగ్గిపోతాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ముక్కలన్నీ బే మగ్గిపోయినాయి కదా. అందులోని కొద్దిగా కారం వేసుకుందాం, సరిపడా కారం వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకున్నాక కొంచెం బాగా మగ్గాక మనం ఉడకపెట్టుకున్న పప్పును కూడా వేసుకుందాం. అందులోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసం కూడా మనం తీసి పక్కన పెట్టుకున్నాముగా, అది కూడా అందులో వేసుకోవాలి. మీకు పులుపు సరిపడా, మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, దానిపైన కొత్తిమీర వేసుకొని బాగా మరిగాక అందులో బెల్లం ముక్క, సాంబార్ పొడి వేసుకొని బాగా మరిగాక దించేయడం. ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.